హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములు. అందరూ బాగున్నారండి? ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి జీవాహారము యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. అలసియున్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారినందరినీ నింపుదును. ఆమేన్. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు అలసి ఉన్నారా? ఏ విషయంలో అయినా ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ ఇంకా మాకు సక్సెస్ రాదేమో అని నిరాశ నిస్పృహలు పడుతున్నారా? భయపడకండి. దేవుడు మిమ్మల్ని తృప్తిపరుస్తానని వాగ్దానం ఇస్తున్నారు. అయితే మనుషుల్లో రెండు రకాలు. ఒకటి తృప్తి కలిగిన వారు, తృప్తి లేని వారు. తృప్తి లేని వారు ఎలా ఉంటారంటే, సామెతలు ముప్పయో అధ్యాయం పదిహేనవ వచనంలో, జలగకు ఇమ్ము ఇమ్ము అను కూతుళ్ళిద్దరు కలరు, తృప్తి పడనివి మూడు కలవు, చాలును అని పలుకనివి నాలుగు కలవు. అవేవనగా పాతాళము, కనని గర్భము, నీరు చాలును అనని భూమి, చాలును అనని అగ్ని అని వ్రాయబడినది. ఇక్కడ జలగకు ఇద్దరు కూతుర్లు ఉన్నారని అదంతా కాదు, కానీ తృప్తి పడని వాటి గురించి మనం భావన అర్థం చేసుకోవాలి. కొందరికి ఎంత ఉన్నా, ఎన్ని ఆస్తులున్నా, అన్ని సమస్తము సమకూడి జరుగుతున్నాయి వాళ్ళకి, తృప్తిగల జీవితము అని బయటి వారికి వాళ్ళని చూసి అనిపించవలసిందే, కానీ వారు మాత్రము జీవితంలో తృప్తి ఉండదు. అలాంటి వారు ఒకరి గురించి మనం ఈరోజు చూసుకుందాం. మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము చూసినట్లయితే అక్కడ నాబోతు అనే ఒక వ్యక్తికి ఒక ద్రాక్ష తోట ఉంటుంది. ఆ ద్రాక్ష తోట రాజభవనానికి దగ్గరగా ఉంటుంది. ఆ రాజు ఎవరంటే ఆహాబు. అయితే ఈ ఆహాబుకు ఆ ద్రాక్ష తోటను చూసి మంచిగా ముచ్చటేసింది అనమాట. చాలా ఆశపడ్డాడు. అది ఒక సామాన్యమైన మనిషిది కదా, అంత ఇష్టపడ్డానికి ముచ్చటపడ్డానికి ఏముంది? ఈయన వెళ్ళి అడిగాడు, నీ యొక్క ద్రాక్ష తోట నా రాజభవనానికి దగ్గరగా ఉంది కాబట్టి నాకు ఇస్తావా అని. ఆ నాబోతు అంటున్నాడు, లేదు, మా పూర్వీకుల నుంచి వచ్చింది కదా, ఇవ్వడం కుదరదు. నా యొక్క జీవనం అంతా నా కూరగాయలు, నాకు కావలసిన పండ్లు ఇవన్నీ కూడా ఇక్కడే పండించుకుంటున్నాను నేను అన్నాడు ఆయన.
అలా ఇవ్వనందుకు నాబోతును బలవంతంగా చంపించి వేసి ఆ యొక్క తోటను స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది, తన భార్య అయిన యెజెబెలు ద్వారా కుట్ర చేసి. దీనికి దేవుడు వారికి మంచి శిక్ష విధించాడు, అది సెకండరీ. కానీ కొందరు వ్యక్తిత్వాలు చూడండి, వారి యొక్క ఆశలు ఆలోచనలు ఎంత దరిద్రంగా ఉంటాయో. కాబట్టి మనము జాగ్రత్తగా ఉండాలి ప్రియ సహోదరి సహోదరులారా. దేవుడు ఇచ్చిన వాటిలో తృప్తిపడి జీవించడము ఏ విధంగా ఉండాలో మనం నేర్చుకోవాలి. హోషేయ గ్రంథము నాలుగో అధ్యాయం పదో వచనం ప్రకారము యెహోవాను లక్ష్య పెట్టని వారు తృప్తి లేని వారుగా ఉంటారని, ఆయన మాట వినని వారు తృప్తి లేని వారిగా ఉంటారని వాక్యం సెలవిస్తుంది. అయితే తృప్తి కలిగిన వారు ఏ విధంగా ఉంటారు అన్నది మనం ధ్యానిస్తాం. దేవుని యందు భయభక్తులు గలవారు తృప్తి గల జీవితము జీవిస్తారు. దేవుని మందిరంలో నివసించువారు తృప్తి కలిగి జీవిస్తారు. కీర్తనలు ముప్పై ఆరు ప్రకారం, కీర్తనలు ముప్పై నాలుగు ప్రకారం దేవుని ఆజ్ఞలు విని వాటి ప్రకారము జీవించువారు ధన్యులు. వారు ఎక్కడున్నా తృప్తి కలిగి జీవించుతూ ఉంటారు. దేవుని మందిరంలోని ధన్యతను అనుభవించువారు, నిద్రయందు ఆసక్తి విడుచువారు తృప్తి కలిగి జీవిస్తారని సామెతలు ఇరవయో అధ్యాయంలో రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటూ ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మంచి ఆహారముతో, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరుస్తారు. సింహపు పిల్లలైన ఆకలి కొంటాయి, కానీ యెహోవా యందు భయభక్తులు గలవారు ఆకలి కొనరని వాక్యం సెలవిస్తున్నది. కనుక దేవుని యందు భయభక్తులు కలిగి జీవితంలో ఏ పరిస్థితుల్లో కూడా నువ్వు దేనికి తల వంచకుండా అన్నింటి మీద దేవుణ్ణి అధికారినిగా చేసినట్లయితే ప్రభువు నిన్ను దీర్ఘాయువు చేత తృప్తిపరుస్తారు. కీర్తన తొంభై ఒకటి ప్రకారం ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలో నీ జీవితము సంతోషించి గంతులు వేయనట్లుగా నిన్ను ఆశీర్వదిస్తారు. నీవును నీ కుటుంబము నీ పిల్లలందరూ కూడా ఒలీవ మొక్కల వలె చిగురించి ఆయన బల్ల చుట్టూ సంతోషించువారుగా ఉంటారు. దేవుడి వాక్యమును మీ హృదయాల్లో ఫలింపజేయునుగాక. ఆమెన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి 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 స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి.
ప్రభువా, తృప్తి కలిగిన జీవితము, నీ యందు భయభక్తులు కలిగిన జీవితము ప్రభువా, ప్రార్థనలో మోకరిల్లిన ప్రతి బిడ్డకు దయచేయండి. పేరు పేరున ప్రభువా వారి యొక్క అక్కరతలన్నీ మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను ప్రభువా. ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవా, అడిగిన వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా దయచేయు తండ్రి. మీ యందు పూర్ణ విశ్వాసము కలిగి ప్రతి వారి అక్కరతలు, ప్రార్థన విన్నపములు మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.